రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం మాణిక్యమ్మగూడ గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వడ్డమోని తులసమ్మ దర్శన్ హామీ ఇచ్చారు. మండలంలోని ప్రతిష్టాత్మకమైన ఈ గ్రామంలో ఆయన మాజీ సర్పంచ్ చంద్రయ్య గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా తుల్చమ్మ సుదర్శన్ మాట్లాడారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును తనకు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తాను గెలిచిన అనంతరం ప్రతి ఇంటికి ఉచితంగా మంచినీటి ఫిల్టర్ వాటర్ ఒక్కొక్క కుటుంబానికి నెలకు 30 క్యాన్లు ఇస్తానని అన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇంటి ట్యాక్స్ చెల్లించవలసిన అవసరం లేదని కూడా స్పష్టం చేశారు. గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున జీతాలు ఇస్తానని, అదేవిధంగా ఆడబిడ్డ పుడితే 5,116 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మాణిక్యమ్మగూడలో విద్యార్థుల కోసం లైబ్రరీ మరియు కంప్యూటర్ కోర్సుల కోసం ప్రత్యేక గదులు కల్పిస్తామని చెప్పారు. అయ్యప్ప స్వాములకు సన్నిధానం కోసం షెడ్ మరియు కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేస్తారని అన్నారు. అదేవిధంగా ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు మరియు మంచినీటి సమస్యలు పరిష్కరించబడతాయని అన్నారు. సమస్యలు రాకుండా చూస్తారని పేర్కొన్నారు.
మీ గుర్తు ఏం గుర్తు తులసమ్మ గారు?
బీజేపీ.
గుర్తు?
బ్యాట్.
బ్యాట్ గుర్తు కదా. ఈ పోలింగ్ తేదీ ఎప్పుడు?
17 తారీఖు.
17 తారీఖు కదా. ఓకే. ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మండలం మాణిక్యమ్మగూడెం గ్రామంలో ఉన్నాము. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ గ్రామ సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రచారం కూడా హోరాహోరీగా సాగుతుంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన వడ్డెమోని తులసమ్మ దర్శన్ గారు సర్పంచ్గా అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ప్రజల నుంచి పాజిటివ్ స్పందన లభిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ప్రచార సరళిని వారిని అడిగి తెలుసుకుందాము. ముఖ్యంగా సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకుడైన దర్శన్ గారు. దర్శన్ గారు చెప్పండి, ఇక్కడ ప్రచార సరళి ఎలా ఉంది? గట్టిగా.
ఈరోజు నన్ను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి క్యాండిడేట్గా వడ్డెమోని తులసమ్మ దర్శన్ను సర్పంచ్ క్యాండిడేట్గా బలపరిచిన గ్రామ పెద్దలు మాసారం చంద్రయ్య గౌడు, గ్రామ పెద్దలు భూపాల్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు, మాజీ ఉప సర్పంచులు శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి రెడ్డి, మల్లేష్ యాదవ్, ఆంజనేయులు యాదవ్, ఇంకో గురంపల్లి మల్లేష్ యాదవ్ అందరూ మన గ్రామ పెద్దల సమక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున వడ్డెమోని తులసమ్మ దర్శన్ను బీజేపీ క్యాండిడేట్గా బలపరిచి భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా గ్రామానికి ఏ సమస్యలు వచ్చినా గ్రామానికి అభివృద్ధిగా ముందంచెలో ఉండి నా బాధ్యతగా అన్నీ తీసుకొని ప్రతి సమస్యలు నిధులు కూడా గ్రామానికి గ్రామ పెద్దలు ఏ పని చెప్పినా ఆ పని ప్రకారంగా ఉండి ముందంచెలుగా ఉండి నేను వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగానే పనిచేస్తానని హామీ ఇస్తున్నాను.
అంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రజల్లో మీరు ప్రచారం చేస్తున్నారు, ఏ గుర్తుపై మీరు ప్రచారం చేస్తున్నారు?
భారతీయ జనతా పార్టీ బీజేపీ వైపుతోటి, బీజేపీ కమల పువ్వుతోటి మేము పోటీ చేస్తున్నాం.
అంటే ఇక్కడ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సింబల్ బ్యాటా?
సింబల్ వచ్చే మా గుర్తొచ్చే బ్యాటు, సర్పంచ్కి వచ్చే బ్యాటు.
ఓకే. అంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు ప్రచార సరళి ఎలా ఉంది? మీరు ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి గట్టిగా తిరుగుతున్నారు కదా, ఎట్లా ఉంది?
సార్ ప్రచారం వచ్చే ఓరో ఓరే ఉంటుంది సార్, విలేజ్లో ఓరో ఓరే ఉంటుంది.
అంటే ముఖ్యంగా ఇంతకుముందు చేసిన అభివృద్ధి మిమ్మల్ని గెలిపిస్తుందని అనుకుంటున్నా?
100% గెలిపిస్తుంది. మా పార్టీ కార్యకర్తలు బలంగా ఉన్నారు. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి కూడా మా పాలన భారతీయ జనతా పార్టీ పాలన, సర్పంచ్ చంద్రయ్య గౌడ్ గారు కూడా అందరికీ మంచి పనులు చేసిండు, అందరితో బాగున్నాడు కాబట్టి అందరి ఆశీస్సులతోటి మేము గెలుస్తామని మా నమ్మకం కూడా మాకు ధీమా ఉంది.
ఇంకా ముఖ్యంగా మీరు మీకు మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి, ఏం చేయదలుచుకున్నారు హామీలు?
గ్రామంలో మాకు మేము మెయిన్ పోస్టులా చెప్పినాం, ఈ ఉన్నాయన్నీ మేము చేస్తామని చెప్తున్నాం.
అంటే ముఖ్యంగా దీంట్లో ప్రధానమైన సమస్యలు ఏం చెప్పుకోవచ్చు?
ప్రధానమైన సమస్యలు మన గ్రామ అభివృద్ధి కోసం నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఓకే.
మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
ముఖ్యంగా ఎలాంటి సమస్యలు మీ అంటే హామీలు ఇస్తున్నారు అవి చెప్పండి.
మన గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉచిత మంచినీటి, ఫిల్టర్ వాటర్ నెలకొచ్చే 30 క్యాన్లు ఒక్కొక్కరికి. సో ఇల్లు ట్యాక్సులు సంవత్సరానికి ఎన్ని ట్యాక్సులు ఉన్నా కానీ నేను కడతా అని హామీస్తున్నాను ఇల్లు ట్యాక్సులు.
ఓకే. నెక్స్ట్.
సో మూడోది, మన గ్రామంలో ప్రతి సంవత్సరం ఇంటి ట్యాక్సు చెల్లిస్తారు, అవసరం లేదు, నేను కట్టిస్తాను.
ఓకే.
సో నాలుగోది, గ్రామ పంచాయతీ పనిచేసే సిబ్బందికి ఒక్కొక్కరికి 10,000 చొప్పున సిబ్బందికి ఇస్తాను.
అంటే జీతం పెంచుతారా?
జీతం పెంచుతున్నాం.
ఓకే. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు ఉన్న జీతం కన్నా నేను ఎక్కువ పెంచుతున్నాను.
ఎక్కువ వస్తుంది. ఓకే. ఓకే.
5, మన గ్రామంలో ఆడబిడ్డ పుడితే 5,116 రూపాయలు పంపిస్తాను.
అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా ఇచ్చారా? ఇదే ఫస్ట్ టైం?
మా సర్పంచ్ గారు ఇచ్చేది, ఇంతకుముందు కూడా సర్పంచ్ గారు ఇచ్చేది, ఎవరికి ఆపదలను ఆదుకునేది ఇచ్చేది.
ఇంతకుముందు. Okay. Right. Okay. Next.
మన గ్రామంలో విద్య కోసం హైబ్రిడ్ మరియు కంప్యూటర్ కోసం ప్రత్యేక నిధులు మంజూరు చేస్తాను.
ఓకే.
7, 8 మన గ్రామంలో ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు మరియు మంచినీటి సమస్య ఏదున్నా గ్రామస్తులందరినీ ఆధ్వర్యంలో పరిష్కరించి నీటి సమస్య కూడా తీరుస్తా అని చెప్పడం జరుగుతుంది.
ఓకే. ఇంకోటి ఏడోది ఉంది, అయ్యప్ప స్వామి.
మన గ్రామంలో అయ్యప్ప స్వామి కోసం సన్నిధానం మేము కట్టాలని నిన్న మొన్న ధర్నాలు కూడా చేసినాం. అది కూడా నేను కట్టించి చుట్టూ కంపౌండ్ కూడా సర్వే చేసి కంపౌండ్ కూడా పెట్టిస్తానని హామీస్తున్నాను.
అంటే షెడ్ నిర్మిస్తారా?
షెడ్ నేర్పిస్తాం. అయ్యప్ప స్వాములకు భక్తులకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అక్కడ ఉండడానికి చాలా చలికి, మనం ఇళ్ళలో ఉన్న వాళ్ళకి ఇంత బాధ ఉంది, భక్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని అయ్యప్ప స్వాములకు షెడ్ వేసి చేపిస్తాం.
ఓకే. 9.
మన గ్రామంలో ఎవరికైనా పెన్షన్లు రాకపోయినా, రేషన్ కార్డు రాకపోయినా అందరికీ నేను ముందలుండి ఆఫీసర్లతో మాట్లాడి చేపిస్తానని నేను మాటిస్తున్నాను.
ఓకే. 10.
మన గ్రామంలో
శ్మశానం.
ప్రశాన మల్లిక సర్పాయాలు నేను ముందుండి అందరికీ అందిస్తానని మనవి చేస్తున్నాను.
ఓకే. 11.
మన గ్రామ బిడ్డగా
ఆదర్శ గ్రామం.
ఆదర్శగా తీర్చి నన్ను ఆశీర్వదించాలని నేను కోరుతున్నాను.
ఓకే. 12.
మన గ్రామ బిడ్డగా మీ అందరికీ మాట ఇస్తున్నాను. ప్రతి కుటుంబానికి అండగా ఉంటా అని మాటిస్తున్నాను.
ఓకే. 13.
మన గ్రామంలో గ్రామ పంచాయతీకి సంబంధించిన భూములు క్రీడా ప్రాణం ఏర్పాట్లు చేస్తానని మనవి చేస్తున్నాను.
ఓకే.
క్రికెట్ టోర్నమెంట్ ఆడుకోవడానికి దాన్ని కూడా ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదా? ఓకే.
దాన్ని నేను అందరికీ మాటిస్తున్నా, మంజూరు కూడా చేయించి క్రీడా ప్రాంతం స్థలం ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దాంట్లోనే క్రీడా ప్రాంతం చేపిస్తాను.
స్థలం ఉందా? ఆహా, ఓకే. ఓకే. 14.
మన గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలు చదువుతున్న ప్రతి విద్యార్థికి సంవత్సరానికి ఒక్కొక్కరికి 4000 రూపాయలు నేను ఇస్తానని మీకు మనవి చేస్తున్నాను.
అంటే అమ్మాయిలకా అబ్బాయిలకా?
అమ్మాయిలకు అబ్బాయిలకు గతంలో కూడా మా సర్పంచ్ 10 సంవత్సరాల నుంచి చంద్రయ్య గౌడ్ సర్పంచ్ ఉండి కూడా అందరికీ ఇచ్చిండు.
అబ్బాయిలు అందరికా?
అదే ఆయన ఇచ్చినట్టుగా కూడా ఆయన అడుగుజాడలతో నడిచి నేను కూడా ఇస్తానని హామీస్తున్నాను.
15.
మన సమస్యలు ఎప్పటికీ మీ అందరి సమక్షంలో అధికారులతో మాట్లాడి తీర్చిదిద్దుతని హామీస్తున్నాను.
ఓకే.
16. మీరు నాకు ఓటు చేసి గెలిపించిన మన గ్రామ బిడ్డగా ఆశీర్వదించాలని గ్రామస్తులను అందరినీ కోరుకుంటున్నాను.
ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఇండియాలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో మిమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల మీ ఫీలింగ్ ఏంటి?
ఏమంటారు సార్ మమ్మలను?
సర్పంచ్ అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
నాకు భారతీయ జనతా పార్టీ పెద్దల దీవెనలతోటి నాకు సంతోషంగా ఉంది సార్. నన్ను అందరి ఆశీస్సులతోటి నన్ను సర్పంచి గెలిపించి నేను భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు ఒక హిందూ ధర్మం పార్టీ, సెంటర్లో కూడా నరేంద్ర మోడీ పాలన మంచిగా ఉంది. అది గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉంది కాబట్టి అధికారంలోకి తెలంగాణలో కూడా రావాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అంటే ఓవరాల్గా మాణిక్యమ్మగూడ గ్రామ పంచాయతీ ఓటర్లకు, ప్రజలకు, అన్ని వర్గాల వారికి మీరు ఏమి ఈ ఎన్నికల సందర్భంగా ఏమి విన్నవించదలుచుకున్నారు?
ఈ ఎన్నికల తరపున గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కరికి నేను ముందు ఉండి అలా బిడ్డగా ఉండి అలా ఇంటికాడ అండగా ఉండి నేను తీర్చిదిద్దుతానని మనవి చేస్తున్నాను.
గెలుపుపై విశ్వాసంతో ఉన్నారా?
గెలుపుపై కూడా ప్రజలు నాకు నమ్మకంగా ఉన్నారు. ప్రజలే నన్ను గెలిపిస్తారని నన్ను నమ్ముకుంటాను.
ఓకే, ధన్యవాదాలు దర్శన్ గారు. కెమెరామెన్.